శనీశ్వరుడు వక్ర నివృత్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ 28న. అంతవరకు కొద్దిగా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
Media partner like and follow.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
నమస్తే సంగీత గారు, ఎలా ఉన్నారు మీరు?
నమస్తే రమణ గారు, నేను బాగున్నాను. ఇప్పుడు వచ్చే నవంబర్ నెల గురించి చూస్తామా? దానికి ముందు సార్ మీరు చెప్పారు పోయిన అక్టోబర్ నెలలో అన్ని ఈ వార్స్ అన్ని కొంచెం తగ్గుతుంది అని చెప్పారు. అదేలాగా పొలిటికల్ డ్రామాస్ అన్ని జరుగుతది అన్నారు. దాన్ని జరిగింది. మీరు చెప్పినట్టు వార్స్ అన్ని తగ్గిపోతది అన్నారు. ఇదేలాగా ఇస్రాయల్ పాలస్తీన్ వార్ కూడా ఇప్పుడు ఆగిపోయింది. మీరు చెప్పారు అక్టోబర్ 18th కర్కటక రాశిలో గురువు సంచరించిన తర్వాత చాలా మంచి జరుగుతుంది, మంచి మార్పులు వస్తది అన్నారు. అదని ఇప్పుడు మనం నవంబర్ లో చూడవచ్చా?
నవంబర్లో మార్పులు ఉంటాయండి. ఎట్లాగంటే మనకి 17th వరకు ఉన్న ఒక సినారియో ఒకలాగా ఉంటుంది. 17th తర్వాత ఒకలాంటి వార్ అన్నది ఉంటుంది. ఎట్లాగుంటుంది అంటే ఒకలాంటి ఎకనామిక్ వార్ఫేర్ అన్నట్టు ఒక సినారియో రావచ్చు. మార్కెట్ అప్స్ అండ్ డౌన్స్ చాలా ఎక్కువగా అవ్వడం, మార్కెట్ క్రాష్ అవ్వడం కూడా జరగచ్చు. Readjustment of the whole world economics అనే ఒక విషయం ఒకటి జరగవచ్చు ఈ నెలలో. రెడీగా ఉండండి. అందువల్ల ఏంటంటే మార్కెట్లో ట్రేడింగ్ చేసేవాళ్ళు, ఎక్కువగా టైం దాంట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ నెల, ఎస్పెషలీ నవంబర్ 17 తర్వాత. ఈ నెల గ్రహచారం చూస్తే ఎలా ఉందంటే మనకి చాలా గ్రహాలు మారుతూ ఉన్నాయి. సిచ్యువేషన్స్ చాలా డ్రాస్టిక్గా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్టిల్గా ఉండే గ్రహాలు ఏం మార్పు లేదు అనేది మనకి చూస్తే సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశికి వెళ్ళిపోతారు నవంబర్ 17 తర్వాత. అదేలాగా శుక్రుడేమో తన నీచ స్థానాన్ని వదిలేసి తులారాశికి వచ్చేస్తారు. ఆయన నెల ఆఖరి వరకు అక్కడికే ఉంటారు. కాకపోతే మంగళుడు తన ఇంట్లోనే వృశ్చిక రాశిలోనే ఉంటున్నారు మా నెల ఆఖరి వరకు, డిసెంబర్ 5th ఆ టైంలోనే ధనురాశికి వెళ్తున్నారు.
అప్పుడు మనకి వృశ్చిక రాశిలో సూర్యుడు, మంగళుడు, బుధుడు వేరే అక్కడే ఉంటున్నారు. ఈ బుధుడు ఒక మూమెంట్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది ఈ నెల. ఏంటంటే ఆయన అనురాధ నక్షత్రం వృశ్చిక రాశిలోనేమో వక్రం అవుతారు నవంబర్ 10వ తారీఖు. తర్వాత మంత్ ఎండ్కి వచ్చేసరికి విశాఖ 3వ పాదానికి వచ్చేస్తారు తులారాశిలో. ఈ ఒక మూమెంట్ చాలా ఇంపార్టెంట్ అయిన మూమెంట్. అదేలాగా శనీశ్వరుడు వక్ర నివర్తి అవుతున్నారు ఈ నెల నవంబర్ 28న. అదేలాగా రాహు ఏమో శతభిషక్ నక్షత్ర సారానికి వచ్చేస్తారు, రాహు సారానికి వచ్చేస్తారు ఈ నెల నవంబర్ 24న. అదేలాగా చూస్తే మనకి గురువు ఏమో కర్కటక రాశిలో వక్రం అవుతారు నవంబర్ 11న. కాకపోతే డిసెంబర్ 5th వరకు ఆయనేమో ఇక్కడే ఉంటున్నారు కర్కటక రాశిలో. డిసెంబర్ 5న మళ్ళీ మిథున రాశికి వెళ్ళిపోతున్నారు. ఆయన అతిచారంలో వచ్చారు కదా, అందువల్ల మళ్ళీ అటువైపు వెళ్ళే ఒక సినారియో ఉంది. సో ఈ నెల చూస్తే చాలా గ్రహాలు వక్రం అవ్వడం, చాలా గ్రహాలు ఒకటి రెండు గ్రహాలు తన సారానికి రావడం, ఇటువంటి విషయాలు మేజర్గా జరుగుతుంది. అందువలన ఈ నెల ఏమో చాలా ప్రత్యేకమైన ఒక నెలగా ఉంటుంది. ఎస్పెషలీ నవంబర్ 17 తర్వాత ఎప్పుడు సూర్యుడు వృశ్చిక రాశికి వచ్చేస్తారో అప్పటి నుంచి చాలా డ్రమాటిక్ చేంజెస్ ఉంటాయి, పొలిటికల్ చేంజెస్ ఉంటాయి. ఎస్పెషలీ ఎకనామిక్ వార్ఫేర్ అనేది ఒకటి జరగవచ్చు. పోటీపడి ఎకనామిక్స్ అప్స్ అండ్ డౌన్స్ అన్నది జరుగుతుంది. అందులోనూ మళ్ళీ రీమార్కెట్ బ్యాలెన్సింగ్ అన్నది ఒకటి జరగవచ్చు. ఇటువంటి విషయాలు జరగవచ్చు. ఎప్పుడు రాహు తన స్థానానికి వచ్చేస్తారో అప్పటి నుంచి, అదే నవంబర్ 24 తర్వాత మనం చూస్తే కొద్దిగా ఏవియేషన్ సెక్టర్లో కొన్ని డేంజర్స్ ఏమో జరగవచ్చు. ఇవన్నీ ఈ నెల మనం చూడొచ్చు. ఇప్పటి నుంచి మనం నవంబర్ 24 తర్వాత నుంచి మనం చూడొచ్చు.
సింహరాశి వాళ్ళకి ఈ నవంబర్ నెల ఎలా ఉండబోతుందండి?
సింహరాశి వాళ్ళకండి ఏంటంటే నవంబర్ 17 వరకు సూర్యుడేమో నీచమై ఉంటారు. అదేలాగా వాళ్ళ రాశిలోనేమో శుక్రుడు ఉన్నారు కాబట్టి మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఆ టైం పీరియడ్లో ఉంటుంది. మూడో స్థానాధిపతి మూడో స్థానంలోనే నవంబర్ 2 నుంచి ఉంటారు శుక్రుడు కూడా. So mental ups and downs చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళకి రావాల్సిన ఇమీడియట్ సపోర్ట్ సిస్టమ్, ఏదైనా టెక్నీషియన్స్ కావాలి అటువంటి విషయాలు ఉంటే వీళ్ళకి ఇమీడియట్గా దొరుకుతుంది. వీళ్ళ చెల్లెళ్ళు, బ్రదర్స్ వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అవుతుంది. అదేలాగా శుక్రుడు మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి, ఏదైనా మూడో స్థానాధిపతి మూడో స్థానంలో ఉన్నారు కాబట్టి ఏదైనా కొత్త విషయాలు ప్రయత్నిస్తే వీళ్ళకి లాభకరంగా ఉంటుంది. నాలుగో స్థానానికి ఎప్పుడు సూర్యుడు వెళ్ళిపోతారో వీళ్ళకి హెల్త్ వైజ్ మంచి రిలీఫ్ ఉంటుంది. మంగళుడితో పాటు ఉంటారు కాబట్టి కొత్త ల్యాండ్ ప్రాపర్టీ ఏదైనా ఒకటి కొనే అవకాశాలు, లేకపోతే వాహనాలు కొనే అవకాశాలు వీళ్ళకు ఉంది. అదేలాగా పాత ప్రాపర్టీస్ ఏదైనా సేల్ చేయాలి అనుకున్నా ఈ టైం పీరియడ్లో వాళ్ళు చేసుకోవచ్చు. చేసి కొత్తది కొనుక్కునే అవకాశాలు కూడా ఉంది వీళ్ళకి. నాలుగో స్థానాన్ని మనకి గురువు ఒక దృష్టి అక్కడే ఉంది కాబట్టి ప్రాపర్టీస్ కొనే అవకాశాలు చాలా బాగుంది. ఎక్స్పెండిచర్ అనేది, శుభ ఎక్స్పెండిచర్ అనేది ఉంది గ్యారంటీగా. గురువు ఒక దృష్టి ఉన్నది కాబట్టి మనం ఇటువంటి ఎక్స్పెండిచర్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేలాగా మనకి నవంబర్ 24 తర్వాత ఎప్పుడు రాహు తన స్థానానికి వచ్చేస్తారో పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశం ఆ టైం పీరియడ్లో నుంచి స్టార్ట్ అవుతుంది, బాగానే ఉంటుంది. రాహు సారం దాటే లోపు వాళ్ళకేమో పెళ్ళి ఫిక్స్ అయ్యి పెళ్ళి అయ్యే అవకాశం బాగానే ఉంది. వీళ్ళకి 8వ స్థానంలో శనీశ్వరుడు ఎప్పుడు వక్ర నివృత్తి అవుతాడో అప్పటి నుంచి వీళ్ళకి కొద్దిగా వీళ్ళ ఆరోగ్యం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. అదేలాగా మనకి డిసెంబర్ 5 వరకు ఉన్న టైం శనీశ్వరుడికి ఏమో బృహస్పతి ఒక దృష్టి ఉండదు. ఆ టైం పీరియడ్ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇండైరెక్ట్ ఎనిమీస్ అటువంటి విషయాలు వీళ్ళని దాకుతుంది. సో అది మాత్రం వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదండి వీళ్ళ బేసిక్ ఇది.
ఈ రాశి వాళ్ళకి బిజినెస్ ఎలాగ ఉండబోతుంది ఈ నెల?
బిజినెస్ చేసే వాళ్ళకి బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు 10వ స్థానాధిపతి శుక్రుడేమో నవంబర్ 2 నుంచి వీళ్ళకి 3వ స్థానంలో ఉంటారు కాబట్టి కొత్త విషయాలు ఏదైనా ప్రయత్నిస్తే, అదేలాగా మంగళుడు ఒక దృష్టి కూడా వీళ్ళకి యోగాధిపతి అయిన మంగళుడు ఒక దృష్టి కూడా వీళ్ళకి 10వ స్థానంలో ఉంటుంది కాబట్టి అవన్నీ పాజిటివ్గా వీళ్ళకి వచ్చే అవకాశాలు చాలా బాగుంది.
ఎంప్లాయీస్ కి ఈ నెల ఎలా ఉండబోతుంది?
ఎంప్లాయీస్కి అని చెప్తే మనకి 6వ స్థానాధిపతి శనీశ్వరుడే. ఇంతవరకు ఉన్న ప్రాబ్లంకి ఒక సెటిల్మెంట్ అనేది శనీశ్వరుడు వక్ర నివృత్తి అయిన తర్వాత వీళ్ళకి రావచ్చు. ఒక మేజర్ చేంజ్ అనేది నవంబర్ 28 తర్వాత ఎంప్లాయీస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. అంతవరకు కొద్దిగా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. లీగల్ ఇష్యూస్ ఏదైనా ఉంటే మనకి డిలే అయ్యే అవకాశం మనకి నవంబర్ 28 వరకు ఉంది. దాని తర్వాతనేమో అదంతా ఫాస్ట్గా మూవ్ అయ్యే అవకాశాలు బాగుంది. అంతవరకు కొద్దిగా పైకి కిందకి వెళ్తూనే ఉంటుంది.
శుభకార్యం అంటే పెళ్లి, ఇదన్నీ ఈ నెల జరిగే ఏదైనా ఛాన్సెస్ ఉందా?
శుభకార్యాలు నేను చెప్పాను కదండి, మనకి నవంబర్ 24 తర్వాత రాహు ఎప్పుడు తన స్థానానికి వచ్చేస్తారు అప్పటి నుంచి వీళ్ళకేమో శుభకార్యాలు మెయిన్గా పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి ఫిక్స్ అయ్యే అవకాశాలు ఉంది. 24th నుంచి నేను చెప్తున్నాను, సరేనా? 24thన ఎగ్జాక్ట్గా కాదు, 24th నుంచి మనకి ఆ అవకాశాలు ఉన్నాయి.
బాగానే ఉంది. పెళ్ళయ్యే అవకాశాలు కూడా బాగానే ఉంది వీళ్ళకి. అదేలాగా పిల్లల గురించి ఆలోచించే వాళ్ళకి మనకి డిసెంబర్ 5th తర్వాత మంచి రిజల్ట్స్ వాళ్ళకి వస్తుంది. అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అప్ అండ్ డౌన్గా ఉంది అంటే మనకి నవంబర్ 28 తర్వాత ఆ విషయాలు కొద్దిగా మనకి పాజిటివ్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు బాగుందండి.
చదువు గురించి, వాళ్ళ హైయర్ స్టడీస్ గురించి, మళ్ళీ ఫారిన్ ఆపర్చునిటీస్ ఏదైనా దొరుకుతుందా?
బేసిక్గా హెల్త్ వీళ్ళది ఏంటంటే వీళ్ళ రాశిలోనే కేతు ఉన్నారు కాబట్టి కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక స్థుతిని వీళ్ళు రెగ్యులర్గా పఠిస్తూ ఉండాలి. ఎస్పెషలీ మనం చెప్పాలంటే వినాయకుడు, అదేలాగా శివుడు ఒక స్తోత్రాలు వీళ్ళు రెగ్యులర్గా చెప్పుకుంటూ ఉంటే వీళ్ళకి మంచిది. తిరునాగేశ్వరం వెళ్ళి రావడం, లేకపోతే మనకి శ్రీకాళహస్తి వెళ్ళి రావడం వీళ్ళకి మంచి రిజల్ట్ ఇస్తుంది. అదేలాగా పితృకార్యాలు వీళ్ళు సరిగ్గా చేసుకుంటే వీళ్ళకి చాలా మంచిది.
సింహరాశి వాళ్ళకి బాగా చెప్పారండి. సింహరాశి వాళ్ళందరికీ టైం బాగుందండి. సార్ చెప్పినట్టు చిన్న చిన్న పరిహారాలు చేయండి, టైం బాగుంటుంది. ఈ నవంబర్ నెల ఫుల్గా సంతోషంగా ఉండండి. Thank you sir.
Thanks అండి.